Kamareddy declaration ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది. క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాత వాటిని అమలు చేయకుండా అసెంబ్లీలో తూతూ మంత్రంగా బిల్లులను ప్రవేశపెట్టి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయని చెప్పి అన్ని పార్టీలు మద్దతు తెలిపినప్పటికీ కూడా దాన్ని గవర్నర్కి పంపకుండా, దాన్ని చట్టం కాకుండా, ఆ చట్టం కాకుండానే కొన్ని బీసీ సంఘాలను అడ్డం పెట్టుకొని ఇవాళ ఢిల్లీలో బీసీల ధర్మ పోరాటం అనే పేరుతోని ఇవాళ ఢిల్లీలో ధర్నా చేస్తున్నాడు. మరి ఇక్కడ 46% ఉందని చెప్పేసి, బీసీల జనాభా 46% ఉందని చెప్పేసి ఒక కాకి లెక్కలు చెప్పి, అంటే శాస్త్రీయంగా కులగణన చేయకుండా బీసీలను 5% తగ్గించి ఇవాళ అన్ని రకాలుగా బీసీలను నష్టపరిచే విధంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. భవిష్యత్తులో ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఈ పార్టీ చేస్తున్నటువంటి మోసాన్ని గ్రహించి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి 42% రిజర్వేషన్ అమలు చేసుకునేందుకు బీసీ సంఘాలు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఒకతాటిపైకి ఏకతాటిపైకి రావాల్సినటువంటి చారిత్రక సందర్భం వచ్చింది. కాబట్టి రేపు 23న, మే 23న బీసీ జనసభ ఆధ్వర్యంలో ఇందిరా ధర్నా చౌక్ దగ్గర జరగబోయేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఆ బీసీ సంఘాలన్నింటినీ కూడా ఈ పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి బీసీ జర్నలిస్ట్ ఫోరం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.